జయము జయమౌ వీర సైనిక వైరులను తెగనాడరా, పిచ్చి రక్కస మూకణన చగ విచ్చు కత్తులు తీయరా.
175 నియోజకవర్గాల్లో 16, 17, 18 తేదీల్లో తిరంగా యాత్ర పేరుతో ఒక పెద్ద కార్యక్రమానికి ప్రజలే శ్రీకారం చుట్టారు.
జయము జయమౌ వీర సైనిక వైరులను తెగనాడరా, పిచ్చి రక్కస మూకరణ చగ విచ్చు కత్తులు తీయరా.
ఈరోజు ఇక్కడ ఎన్డీఏ నాయకులుగానే మేమందరం నిమిత్త మాత్రం, ఇది ప్రజా ఉద్యమం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.
భరతమాతకు రక్ష కట్టిన వీరపుత్రుడు నీవురా, నీకు దేశపు అండ ఉన్నది సాగరా ఓ సూర్యుడా.
అందులో భాగంగా విజయవాడలో తిరంగార్యాలీ మనం అందరం నిర్వహించుకున్నాం. ఉగ్రవాదంపై పోరులో మన రక్షణ దళాల పోరాటానికి సెల్యూట్ చేస్తున్నాను.
పరమ ధర్మమహింసయందు పాటుపడినది కొల్లరా, అణిగి మణిగితే పిరికి వత్తులు అడ్డగిల్చర వీరుడా.
అందరూ కూడా గర్వించదగ్గ సైనిక దళాలు మనకుండడం.